హలో అండి, welcome to Oluvulas Home. ఈరోజు మినీ వ్లాగ్లో మీకు ఇక్కడ పందిరి రాట వేయడం అనేది చూపిస్తున్నాను అనమాట. అయితే పందిరి రాట దేనికంటే పెళ్ళికి సంబంధించి పందిరి వేస్తారు కదా, సో ముందుగానే ఇక్కడ పందిరి రాట వేసుకుని తర్వాత పందిరి వేస్తారనమాట. సో అదే ఈరోజు జరుగుతుంది. ఇంతకీ ఇది ఎవరిదే అంటే మా నైబర్ వాళ్ళ అమ్మాయిది. మీకు లాస్ట్ మంత్ కూడా పెట్టాను, పసుపు కొడుతున్నామని చెప్పి షార్ట్ పెట్టాను కదా. సో ఈరోజు పందిరాట వేస్తున్నారనమాట. అయితే వాళ్ళు మార్నింగే ముహూర్తానికి వేసేసుకున్నారు. తర్వాత మా జ్యోతి వదిన, మంగ, నైబర్స్ అందరం కలిసి ఇప్పుడు వెళ్ళామన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మేమందరం వెళ్ళాము. సో అందుకోసం మళ్ళీ నేను ఇక్కడ షార్ట్ వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ ముహూర్తానికి అయిపోయినా కానీ మళ్ళీ ఇప్పుడు మేము రెండో ముహూర్తంలాగా అనుకుంటున్నాం మేము వెళ్ళిన టైం అని చెప్పేసి. అయితే ఇలా పందిరాట వేసినప్పుడు ఏంటంటే నవధాన్యాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పాలల్లో కలిపి వేస్తారనమాట. అవన్నీ కూడా బాగా మొక్కలు వస్తాయి. ఎంత బాగా మొక్కలు వస్తే అంత మంచిదని భావిస్తారు. సో ఆ నవధాన్యాలన్నీ కూడా వేసి తర్వాత అక్షింతలు వేసి అయితే దండం పెట్టేసుకున్నాము. తర్వాత లోపలికి వెళ్ళాము. ఇక్కడ మేము వెళ్ళిన వాళ్ళందరికీ కూడా తాంబూలాలు ఇస్తున్నారు వీళ్ళు. ఇంక ఇలా పందిరాట వేశారు అంటే ఇంకా పెళ్లి హడావుడి స్టార్ట్ అయిపోయినట్టేనండి. తర్వాత ఇంకా హల్దీ ఫంక్షన్ అని, మెహందీ ఫంక్షన్ ఈ మధ్య అన్నీ వస్తున్నాయి కాబట్టి ఇంకా వరుసగా కూడా ఈవెంట్సే ఉంటాయి. అయితే ఈ రాట వేయడం కొందరికి 10 డేస్ ముందు వస్తుంది, 5 డేస్ ముందు, 3 డేస్ ముందు అలా వస్తూ ఉంటుంది. ఇంకా మ్యారేజ్కి అయితే ఒక 10 డేస్ టైం ఉందన్నమాట. సో అది కూడా మీతో షేర్ చేస్తాను వీలుంటే కనుక. మరి ఈ షార్ట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.